కంటైనర్ హౌస్, కానీ ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే దామ్ హాలండర్స్కి. రండి చూపిస్తాను. ఫస్ట్ దీని రేట్ ఎంత అంటే ఇక్కడ కరెన్సీలో 1,25,000, మన ఇండియన్ కరెన్సీలో ఫ్రెండ్స్, ఈరోజు సండే. బాలుగడికి ఒక ప్లేస్ ఉంది, అందులోకి కంపార్ట్మెంట్ టైప్ ఒక ఇల్లు లేదు ఉంటాయి అంట. ఇక్కడ కొనుక్కోవాలి, ఎంతో ఉంటాయి, తక్కువే. కాకపోతే ఈరోజు సండే, వాళ్ళు తెరుస్తారో లేదో చూడాలి. ఇక్కడ నుంచి 50 kilometers, half an hour journey. చూద్దాం తెరుస్తారో లేదో, అక్కడికి వెళ్ళి చూపిస్తారు. Let's begin the show. అదిగో అది కంటైనర్లు దగ్గరకు వచ్చేసాం, వెళ్తున్నాం, చూద్దాం. బయట వ్యూ. ఇదిగో బాలుగాడు, వీడే ల్యాండ్ ఉన్న ఉండదు. ఫ్రెండ్స్, ప్లేస్కి వచ్చాం మనం. అదే చెప్పా కంటైనర్ అని. ఇప్పుడు కంటైనర్ ఎలా ఉంటుంది, కాస్ట్ ఎంత, అందులో ఏమేమి ఉంటాయి అన్నీ చూపిస్తా. కంటైనర్ హౌస్, కానీ ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే దామ్ హాలండర్స్కి. రండి చూపిస్తాను. ఫస్ట్ దీని రేట్ ఎంత అంటే ఇక్కడ కరెన్సీలో 1,25,000, మన ఇండియన్ కరెన్సీలో నేను చెప్పను, మీరే కామెంట్లో పెట్టండి. సోఫా, లివింగ్ రూమ్, ఇది చిన్న హీటర్, చిన్న heater, kitchen, dining table, kitchen, fridge, stove, chimney, మొత్తం ఇదంతా ఆ ప్రైజ్లోనే ఇంక్లూడెడ్. ఎంత? 1,25,000. ఇంకా లోపలికి వెళ్తే కిడ్స్ బెడ్రూమ్ అనుకోవచ్చు, లేదంటే గెస్ట్ బెడ్రూమ్ అనుకోవచ్చు. చిన్నది బాత్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లానే ఉంటుంది. సో వార్డ్రోబ్, ఇది ఒక wardrobe, closet, not wardrobe.
ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. ఇగో ఈడే బాలుగాడు. అరే ఇటు తిరుగురా రే, అరే ఇటు తిరుగురా. ఆ భూమి నాసాం ఈడే, ఇటు తిరుగురా. ఆ డామ్ హాలెండర్స్కి వెళ్ళే దారి, అదే కంటైనర్ హౌస్ అని చెప్పాగా అది. ఇక్కడ సైడ్కి యాపిల్ చెట్లు ఉన్నాయి, బాగున్నాయి. కాకపోతే నాకు ఒక 2 క్వశ్చన్లు ఉన్నాయి, తీర్చుకోవాలి. దిగుతున్నాను కారు. ఎంత చిన్న చెట్టుకి అన్ని కాయలు ఎలా కాసింది యాపిల్ కాయలు? అదే నా క్వశ్చన్. ఎవరికైనా తెలిస్తే ఆన్సర్ చెప్పండి. కన్స్ట్రక్షన్ వెళ్ళేదారులు. గైస్, ఇప్పుడు మనం మారాబిల్స్కా 44 అనే ఏరియాకి వచ్చాము. Maybe 2 years or 1 year back ఇక్కడ పెద్ద షాపింగ్ మాల్ ఉండేది, బట్టల షాపులు అన్నీ ఉన్నాయి. కానీ ఒక చిన్న ఫైర్ యాక్సిడెంట్ వల్ల మొత్తం తగలబడిపోయింది. ఇప్పుడు ఏం లేదు, ప్లెయిన్ గ్రౌండ్ అయింది. మళ్ళీ కడతారంట, చూడాలి మరి ఎప్పుడు కడతారో. ఇప్పుడు అక్కడ పెట్టారు ఏదో టెంపరీ రేకుల షెడ్లు వేసి. నాకు భయంగానే ఉందిరా. ఇప్పుడు మరవిల్స్కా 44 అన్నా కదా, ఇది వియత్నాం రెస్టారెంట్లో మొత్తం వియత్నాం వాళ్ళదే. ఇది వియత్నాం రెస్టారెంట్, సేమ్ వియత్నాంలో ఉన్నట్టే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళే కాబట్టి. చెప్పు చూపించిన రెస్టారెంట్. Ania Vovina, Kamila, Vepšovina. Vovina means beef, Vepšovina means pork. పంది. బాలుది వచ్చేసి కచ్కా, నాది చికెన్ గొరంసో పూమిసెక్, సిజలర్ టైప్. బాలుది కూడా సిజలర్ టైపే. తినేసిన తర్వాత మన పల్లెలు మనమే తీసుకోవాలి. ఇలాగా అలాగే గ్లాస్ కూడా తీసుకో.
ఇలా క్లీన్ చేసి దీన్ని ఇక్కడ పెట్టాలి. ఓడి అమ్మ, ఇక్కడ పెట్టు. లేదా